అందరికీ నమస్కారం. శ్రీ మాత్రే నమః. ఆగస్టు నెల మిథున రాశి వారి రాశి ఫలాలు. మిథున రాశి వారు ఈ నెలలో మీరు అతిపెద్ద మార్పును చూడబోతున్నారు. గుండెను రాయి చేసుకొని మరి ఈ వీడియో చూడండి. ఈ ఆగస్టు నెలలో మీరు ఊహించని మార్పులను చూస్తారు. అవేమిటో తెలుసుకోండి. మిథున రాశి వారు ఎక్కడున్నా కూడా మిస్ కాకుండా ఈ వీడియో చూడండి. అలాగే మా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. జై శ్రీరామ్ అని చెప్పి కామెంట్ చేయండి. ఇక వీడియోలోకి వస్తే మిథున రాశి రాశి చక్రంలోనే మూడవ రాశి. మృగశిర 3, 4 పాదాలు, ఆరుద్ర 1, 2, 3, 4 పాదాలు, పునర్వసు 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వ్యక్తులు మిథున రాశి కిందికి చెందుతారు. ఈ రాశి అధిపతి బుధుడు. మిథున రాశి వారు హాస్యప్రియులు మరియు తాము అనుకున్నది సామరస్యంగా సాధించడానికే ప్రయత్నం చేస్తారు. వ్యవహార విషయంలోనూ తనదైన శైలిలో తెలియజేస్తారు. భవిష్యత్తు గురించి ప్రణాళిక చక్కగా వేసుకుంటూ ఉంటారు. సమయానుకూలంగా మాట్లాడే నేర్పు వీరికి ఉంటుంది. అయితే ఈ మిథున రాశి వారికి ఈ నెలలో మిశ్రమ ఫలితాలు లభించే అవకాశం ఉన్నది. అంటే కొన్ని విషయాల్లో మంచి జరుగుతుంది, మరికొన్ని విషయాల్లో కాస్త జాగ్రత్తగా ఉండాలి. ముందుగా మీ వృత్తి జీవితం గురించి మాట్లాడుకుందాం. ఈ నెలలో మీరు వృత్తికి సంబంధించిన అతిపెద్ద అయిన బృహస్పతి మీ మొదటి ఇంట్లో ఉంటాడు. సాధారణంగా బృహస్పతి మొదటి ఇంట్లో ఉండడం వలన పెద్దగా అనుకూల ఫలితాలు రాకపోవచ్చు. కానీ ఇక్కడ బృహస్పతి మీ జీవితంలో కొన్ని శుభకార్యాలతో మిమ్మల్ని కలుపుతాడు. అంటే మీకు కొన్ని మంచి అవకాశాలు రావచ్చు, లేదా ఏదైనా శుభకార్యాల్లో పాల్గొనే అవకాశం లభించవచ్చు. అందుకే బృహస్పతి వల్ల మీకు మిశ్రమ లేదా సగటు ఫలితాలు ఉంటాయని చెప్పవచ్చు. ఉద్యోగం చేసేవారితో పోలిస్తే వ్యాపారం చేసేవారికి ఈ నెలలో మంచి ఫలితాలు ఉంటాయి. మీ వ్యాపారం బాగా సాగుతుంది, లాభాలు కూడా వస్తాయి. కొత్త పెట్టుబడులు పెట్టడానికి లేదా వ్యాపారాన్ని విస్తరించడానికి ఇది ఒక మంచి సమయం. కానీ తొందరపడి నిర్ణయాలు తీసుకోకుండా ప్రతి విషయంలో ఆలోచించి ముందుకు సాగడం మంచిది. భాగస్వామి వ్యాపారంలో ఉన్నవారు ఒకరినొకరు అర్థం చేసుకొని పనిచేస్తే మంచి ఫలితాలు ఉంటాయి. ఉద్యోగం చేసేవారికి ఈ నెల సగటుగా ఉంటుంది. మీరు చేసే పనుల్లో కొంచెం సవాళ్ళు ఎదురు కావచ్చు. మీ పై అధికారులతో మంచి సంబంధాలు ఏర్పరచుకోవడం ముఖ్యం. మీ కృషికి తగిన గుర్తింపు లభించడానికి కాస్త సమయం పట్టవచ్చు. సహోద్యోగులతో మంచిగా ఉండండి. చిన్నపాటి వివాదాలకు దూరంగా ఉండడం మంచిది. మీ పనిని శ్రద్ధగా పూర్తి చేస్తే నెల చివరి నాటికి మంచి ఫలితాలను పొందగలరు. కొత్త ఉద్యోగం కొరకు ప్రయత్నం చేసిన వారికి కొన్ని మంచి అవకాశాలు లభించవచ్చు. వాటిని సద్వినియోగం చేసుకోవడం మీ చేతుల్లోనే ఉంది. విద్యార్థులకు ఆగస్టు నెల సాధారణంగా సగటు కంటే మెరుగైన ఫలితాలను ఇస్తుంది.
మీరు చదువుపైన శ్రద్ధ పెట్టగలుగుతారు. కొత్త విషయాలు నేర్చుకోవడానికి ఆసక్తి చూపుతారు. పరీక్షల్లో మంచి మార్కులు సాధించడానికి అవకాశం అనేది ఉంటుంది. కానీ ఒక ముఖ్యమైన విషయం ఏమిటంటే మీరు ఎలాంటి తగాదాలు లేదా వివాదాలకు దూరంగా ఉండాలి. స్నేహితులతో లేదా తోటి విద్యార్థులతో అనవసరమైన చర్చలకు దిగకుండా మీ పూర్తి దృష్టిని చదువుపైన పెట్టుకోండి, చాలా ముఖ్యం. సబ్జెక్టుపై పూర్తిగా దృష్టి పెట్టి కష్టపడి చదివితే మంచి ఫలితాలను పొందవచ్చు. పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న వారికి ఈ నెల అనుకూలంగా ఉంటుంది. మీ ఏకాగ్రత పెరుగుతుంది. మీరు చేస్తున్న కృషికి తగ్గ ఫలితం లభిస్తుంది. ఉన్నత విద్య కోసం ప్రయత్నిస్తున్న వారికి కూడా మంచి వార్తలు అందే అవకాశం ఉంది. గురువుల సహాయం తీసుకోవడం వలన మీ సందేహాలు నివృత్తి అవుతూ ఉంటాయి. కుటుంబ విషయాల్లో మీరు ఆగస్టు నెల సగటు లేదా మిశ్రమ ఫలితాలు పొందవచ్చు. కుటుంబ సభ్యులతో చిన్నపాటి అభిప్రాయ భేదాలు రావచ్చు. వాటిని సామరస్యంగా పరిష్కరించుకోవడం ముఖ్యం. పెద్దలతో మర్యాదగా ప్రవర్తించండి. వారి సలహాలు వినండి. పిల్లల పట్ల శ్రద్ధ వహించాలి. వారి అవసరాలను తీర్చండి. కుటుంబంలో ఏదైనా శుభకార్యం జరిగే అవకాశం ఉంది. దూరపు బంధువులు ఇంటికి రావచ్చు. వారితో సమయం గడపడం వల్ల సంతోషంగా ఉంటారు. కుటుంబంలో శాంతి, ఆనందం కోసం మీరు కొంత ప్రయత్నం చేయాల్సి ఉంటుంది. అనవసరమైన చర్చలకు దూరంగా ఉండండి. ఒకరికొకరు అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. కుటుంబ సభ్యుల ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించండి. ముఖ్యంగా పెద్దవారి ఆరోగ్యం విషయంలో అప్రమత్తంగా ఉండాలి. ఆగస్టు నెలలో మీ ప్రేమ జీవితం గురించి మాట్లాడుకుంటే మీ ఐదవ ఇంటికి అధిపతి అయిన శుక్రుడి స్థానం ఈ నెలలో సాధారణంగా అనుకూలంగా ఉంటుంది. అంటే ప్రేమలో ఉన్నవారికి ఈ నెల మంచిగా ఉంటుంది. మీ సంబంధం మరింత బలపడుతుంది. మీ భాగస్వామితో ఎక్కువ సమయం గడపడానికి అవకాశం లభిస్తుంది. మీ మధ్య అవగాహన పెరుగుతుంది. ఒకరి పట్ల ఒకరు ప్రేమ ఆప్యాయతలు పంచుకుంటారు. కొత్తగా ప్రేమలో పడిన వారికి కూడా మంచి సమయం. దాంపత్య జీవితం అంటే వైవాహిక సంతోషం గురించి మాట్లాడితే ఈ విషయంలో ఈ నెలలో ఫలితాలు సగటు కంటే కొంచెం మెరుగ్గా కనిపిస్తాయి. వివాహితులకి ఈ నెల అనుకూలంగా ఉంటుంది. మీ భాగస్వామికి సంబంధం మరింత బలపడుతుంది. చిన్నపాటి కలహాలున్నా అవి త్వరగానే సద్దుమణిగిపోతాయి. ఒకరి పట్ల ఒకరు సహనంతో వ్యవహరించటం ముఖ్యం. పిల్లల విషయంలో కొన్ని శుభవార్తలు వింటారు. కుటుంబ జీవితం ఆనందంగా ఉంటుంది. ఆర్థిక విషయాల గురించి చెప్పాలంటే ఈ నెలలో మీ లాభగృహానికి అధిపతి అయిన కుజుడి స్థానం అంత మంచిది కాదు. అంటే ఆర్థికంగా కొన్ని ఇబ్బందులు ఎదుర్కోవచ్చు. అనవసరమైన ఖర్చులు పెరగవచ్చు. ఆదాయం ఆశించినంతగా ఉండకపోవచ్చు. పెట్టుబడుల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. తొందరపడి నిర్ణయాలు తీసుకోకండి. పెద్ద మొత్తంలో డబ్బు అప్పు ఇవ్వడం లేదా తీసుకోవడం ఈ నెలలో మంచిది కాదు. వ్యాపారం చేసేవారి సొమ్ము అందడంలో కొంచెం జాప్యం జరగవచ్చు. ఎవరికైనా డబ్బు ఇచ్చి ఉంటే అది తిరిగి రావడానికి ఆలస్యం కావచ్చు. కాబట్టి ఆర్థిక లావాదేవీల విషయంలో అప్రమత్తంగా ఉండాలి. ఖర్చులు తగ్గించుకోవడానికి ప్రయత్నం చేయండి. పొదుపు పైన దృష్టి పెట్టండి. అప్పులు చేయకుండా ఉండడం మంచిది. సంపాదన పెంచుకోవడానికి కొత్త మార్గాలను అన్వేషించండి. కానీ ఏ విషయంలోనూ తొందరపడకండి. ఆర్థికంగా నిలదొక్కుకోవడానికి ప్రణాళికలతో ముందుకు సాగండి. ఈ ఆగస్టు నెలలో మిథున రాశి వారు తీర్థయాత్రలు చేయడానికి ఎక్కువగా ఆసక్తి చూపుతారు. అంటే మీరు ఏదైనా పుణ్యక్షేత్రాలను సందర్శించడానికి ప్రణాళికలు వేసుకోవచ్చు. ఇది దేవాలయాలు కావచ్చు, పుణ్య నదులు కావచ్చు, లేదా ఏదైనా ఆధ్యాత్మిక ప్రాముఖ్యత ఉన్న ప్రదేశాలు కావచ్చు. కుటుంబ సభ్యులతో కలిసి లేదా స్నేహితులతో కలిసి ఈ యాత్రలకు వెళ్ళే అవకాశం ఉంది. తీర్థయాత్రలు చేయడం వల్ల మీకు మానసిక ప్రశాంతత లభిస్తుంది. జీవితంలోని ఇబ్బందుల నుండి ఉపశమనం పొందుతారు. కొత్త శక్తిని, ఉత్సాహం పొందుతారు. ఆధ్యాత్మిక రంగాలంగా మీరు మరింత బలపడతారు. దైవ దర్శనం వల్ల మీ కోరికలు నెరవేరుతాయని మీరు నమ్ముతూ ఉంటారు. ఈ యాత్రలు మీకు ఎప్పటికీ కూడా గుర్తుండిపోయే మధురానుభూతులను అందిస్తాయి. ఆధ్యాత్మిక చింతన పెరుగుతుంది. దీనివల్ల మీకు ప్రశాంతంగా, సంతోషంగా మనసు ఉంటుంది. ఈ నెలలో మీరు బంధుమిత్రులతో కలిసి విందు వినోద పాలు పంచుకుంటారు. అంటే మీరు స్నేహితులు, కుటుంబ సభ్యులతో కలిపి ఎక్కువ సమయం గడుపుతారు. ఒక పార్టీ కావచ్చు, ఒక పిక్నిక్ కావచ్చు, లేదా ఇంట్లోనే చిన్నపాటి వేడుక కావచ్చు. చాలా కాలంగా కలవని స్నేహితులు, బంధువులను కలుసుకునే అవకాశం ఉంది. ఈ విందు వినోదాలు మీ జీవితానికి ఆనందాన్ని, ఉత్సాహాన్ని అందిస్తాయి. మీరు పాత జ్ఞాపకాలను నెమరు వేసుకుంటూ ఉంటారు. కొత్త జ్ఞాపకాలను సృష్టిస్తారు. సరదాగా నవ్వుకుంటూ ఉంటారు, మాట్లాడుకుంటూ ఉంటారు. ఇది మీ సామాజిక జీవితాన్ని బలోపేతం చేస్తుంది. మీ సంబంధాలు మరింత బలపడతాయి. ముఖ్యంగా మీరు ఒంటరిగా ఉన్నారని భావించకుండా అందరితో కలిసి సంతోషంగా ఉంటారు. ఈ కార్యక్రమాల్లో పాల్గొనడం వల్ల మీకు మంచి అనుభూతి కలుగుతుంది. మిథున రాశి వారు ఈ ఆగస్టు నెలలో సేవా కార్యక్రమాల్లో సహాయం చేయడానికి ముందుకు వస్తారు. అంటే మీరు సమాజానికి ఏదైనా మంచి చేయాలని ఆలోచిస్తారు. ఇది పేదలకు సహాయం చేయడం కావచ్చు, వృద్ధాశ్రమాలకు వెళ్ళడం కావచ్చు, లేదా ఏదైనా స్వచ్ఛంద సంస్థల్లో పాల్గొనడం కావచ్చు. మీకు శక్తి ఉన్నంతలో ఇతరులకి సహాయం చేయడానికి ప్రయత్నం చేస్తారు. సేవా కార్యక్రమాల్లో పాల్గొనడం వల్ల మీకు ఆత్మ సంతృప్తి లభిస్తుంది. ఇతరుల ముఖంలో చిరునవ్వు చూడడం వల్ల మీరు సంతోషపడతారు. ఇది మీ మనసును మరింత ఉన్నతంగా చేస్తుంది. మీరు సామాజిక బాధ్యతను కూడా నెరవేరుస్తారు. మీ సహాయం ఎవరికైనా ఉపయోగపడుతుందని తెలిస్తే మీరు చాలా ఆనందపడతారు. ఈ కార్యకలాపాలు మీకు మంచి పేరును కూడా తెస్తాయి. ఈ నెలలో మిథున రాశి వారికి శత్రువులపై విజయం లభిస్తుంది. అంటే మీకు వ్యతిరేకంగా ఉన్నవారు లేదా మీకు ఇబ్బందులు కలిగించాలనుకునేవారు ఓటమిని చవిచూస్తారు. మీ కృషి, తెలివితేటల వల్ల మీరు వారిని అధిగమించగలుగుతారు. ఇది పని ప్రదేశంలో కావచ్చు, వ్యక్తిగత జీవితంలో కావచ్చు. మీరు ధైర్యంగా, స్థిరంగా ఉండడం వల్ల మీ శత్రువులను ఎదుర్కోగలుగుతారు. వారి కుట్రలు లేదా ప్రణాళికలు మీపై ప్రభావం చూపవు. మీరు మీ లక్ష్యాలపై దృష్టి పెట్టడం వల్ల విజయం సాధిస్తారు.
ఈ విషయం మీకు ఆత్మవిశ్వాసాన్ని పెంచుతుంది. భవిష్యత్తులో వచ్చే సవాళ్లను కూడా మీరు ధైర్యంగా ఎదుర్కోగలరనే నమ్మకం మీలో కలుగుతుంది. ఎవరైనా మీకు అన్యాయం చేయాలని చూస్తే న్యాయం మీ వైపు నిలుస్తుంది. ఆగస్టు నెలలో మీరు భూ సంబంధిత వ్యవహారాల్లో పాల్గొంటారు. అంటే మీరు భూమి కొనుగోలు లేదా అమ్మకం గురించి ఆలోచించవచ్చు. పూర్వీకుల ఆస్తికి సంబంధించిన సమస్యల పరిష్కారం కావచ్చు. లేదా మీరు మీ సొంత ఇంటిని నిర్మించడం గురించి ప్రణాళిక చేసుకోవచ్చు. ఈ విషయాల్లో మీకు సానుకూల ఫలితాలు లభిస్తాయి. ఆస్తికి సంబంధించిన ఒప్పందాలు కుదుర్చుకోవడానికి ఇది మంచి సమయం. కానీ ఏదైనా నిర్ణయం తీసుకునే ముందు బాగా ఆలోచించాలి. నిపుణుల సలహా తీసుకోవడం మంచిది. ఇది మీ ఆర్థిక స్థితిని కూడా ప్రభావితం చేస్తుంది. మీరు భూమికి సంబంధించిన పెట్టుబడులు పెట్టడం గురించి కూడా ఆలోచించవచ్చు. ఈ వ్యవహారాల్లో మీరు జాగ్రత్తగా ఉండాలి. కానీ మంచి లాభాలను పొందే అవకాశం ఉంది. ఈ నెలలో సమాజంలో మీ పేరు ప్రఖ్యాతలు వృద్ధి చెందుతాయి. అంటే మీరు చేసే మంచి పనులు, మీ నైపుణ్యాలు, మీ వ్యక్తిత్వం వల్ల సమాజంలో మీకు మంచి గుర్తింపు లభిస్తుంది. ప్రజలు మిమ్మల్ని గౌరవిస్తారు. మీ మాటలకు విలువ ఇస్తారు. మీరు ఏదైనా రంగంలో పనిచేస్తూ ఉంటే అక్కడ మీకు మంచి పేరు వస్తుంది. మీరు చేసే కృషికి, మీ కష్టానికి తగిన గుర్తింపు లభిస్తుంది. మీ ప్రతిభను అందరూ మెచ్చుకుంటూ ఉంటారు. ఇది మీ ఆత్మవిశ్వాసాన్ని పెంచుతుంది. మీరు నాయకత్వ లక్షణాలను ప్రదర్శించగలరు. ఇతరులకు ఆదర్శంగా నిలబడతారు. ఈ పేరు ప్రఖ్యాతలు మీ భవిష్యత్తుకు కూడా ఉపయోగపడతాయి. ప్రజలు మీరు నమ్ముతారు, మీపై ఆధారపడతారు. మిథున రాశి వారికి 2025 ఆగస్టు నెల అనేక సానుకూల మార్పులను, అనుభవాలను తీసుకొస్తుంది. ఆధ్యాత్మికంగా, సామాజికంగా, వ్యక్తిగతంగా మీరు పురోగతి సాధిస్తారు. ఈ అవకాశాలను సద్వినియోగం చేసుకొని ఈ నెలను మరింత ఆనందంగా, విజయవంతంగా మార్చుకోండి. అయితే మిథున రాశి వారు ఈ నెలలో ఆరోగ్యం విషయంలో జాగ్రత్తగా ఉండాలి. మీ పైన శని మరియు కుజుడి యొక్క ఉమ్మడి ప్రభావం ఉంటుంది. మీ ప్రభావం వల్ల ఆరోగ్య సమస్యలు తలెత్తవచ్చు. ముఖ్యంగా ఇప్పటికే రక్తపోటు లేదా ఏదైనా పెద్ద గుండె సంబంధిత వ్యాధి ఉన్నవారు చాలా జాగ్రత్తగా ఉండాలి. వైద్యుడిని సంప్రదించి సలహాలు తీసుకోవడం, మందులు సమయానికి తీసుకోవడం చాలా అవసరం. సరైన ఆహారం మరియు జీవనశైలి వల్ల మీరు ఆరోగ్య సమస్యలు కొంతవరకు తగ్గించుకోవచ్చు. క్రమం తప్పకుండా వ్యాయామం చేయడం, సమయానికి భోజనం చేయడం, తగినంత నిద్రపోవడం చాలా ముఖ్యం. బయట ఆహారానికి దూరంగా ఉండండి. శుభ్రమైన ఇంట్లో వండిన ఆహారాన్ని తినండి. మానసిక ఒత్తిడిని తగ్గించుకోవడానికి యోగా, ధ్యానం వంటివి చేయండి. చిన్నపాటి ఆరోగ్య సమస్యలను కూడా నిర్లక్ష్యం చేయకుండా వెంటనే వైద్యుని సంప్రదించండి. ఆగస్టు నెలలో మీకు కలిగే అశుభ ఫలితాలు తగ్గడానికి మరియు శుభ ఫలితాలు పెరగడానికి ఒక చిన్న పరిహారం ఉంది. దగ్గరలోని ఆలయాల్లో కొబ్బరికాయను సమర్పించండి. ఇలా చేయడం వల్ల గృహ దోషాలు తొలగిపోయి మంచి జరుగుతుందని నమ్ముతూ ఉంటారు. అలాగే పేదవారికి సహాయం చేయడము, అవసరమైన వారికి అన్నదానం చేయడం వంటివి కూడా మీకు మంచి ఫలితాలను ఇస్తాయి.
ఈ రాశి వారు ఆర్థిక శ్రేయస్సు, అదృష్టం పొందడానికి లక్ష్మీదేవిని పూజించాలి. బుధ గురువారంలో నెయ్యి దీపం వెలిగించి శ్రీ అని జపిస్తూ విష్ణుమూర్తిని, లక్ష్మీదేవిని పూజించండి. వీలైనప్పుడల్లా కూడా శనిదేవుని ఆరాధించండి. మిథున రాశి వారు గోవులను పూజించి సేవించాలి. మీ ఇంట్లో ఎప్పుడూ కూడా మనీ ప్లాంట్లు ఉండవద్దు. మనీ ప్లాంట్లు కూడా మీకు దురదృష్టాన్ని తెస్తాయి. మొత్తంగా మిథున రాశి వారికి 2025 ఆగస్టు నెల మిశ్రమ ఫలితాలను ఇస్తుంది. కొన్ని విషయాలు జాగ్రత్తగా ఉంటూ మరికొన్ని విషయాల్లో అవకాశాలను సద్వినియోగం చేసుకుంటే ఈ నెల మీకు సానుకూలంగా ఉంటుంది. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుద్దాం. సర్వే జన సుఖినో భవంతు. ధన్యవాదాలు. ఈ వీడియో కనుక నచ్చితే కంపల్సరీ.